చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మీరంతా హాయిగా ప్రకృతి ఎంత అందంగా కనిపిస్తుందో. కొండలపైన వర్షం మీరు బాగా గమనించండి, వర్షం పడుతుంది కదా, చాలా అద్భుతమైన ప్రకృతి దృశ్యం ఇది. క్రిందకి చూడండి, వర్షం పడే నీరు అలా రోడ్లపై పడుతుంది. మీరు బాగా గమనించి ఏం ఆలోచిస్తున్నారో చెప్పగలరు. ఓకేనా ఫ్రెండ్స్, నీట్గా చూడండి. పాస్పోర్ట్. చూశారు కదా ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మీరు వర్షం పడవటం అనేది చూస్తున్నాం. మేఘాల నుండి వర్షం పడుతుంది. కురిసిన వర్షం ఏమవుతుందో మీరు గమనించారు కదా. అయితే ఇక్కడ గమనించవలసింది ఏంటంటే, భవిష్యత్తులో మానవుడికి ఈ నీటి కష్టాలు తప్పవు. నీటి కోసం యుద్ధాలు కూడా జరుగుతాయి అన్నమాట. అందుకే మీకు కొద్దిసేపు చూపించడం జరిగింది. ఎందుకు జరుగుతాయి? ఫ్యూచర్ యుద్ధాలన్నీ వాటర్ కోసమే. యుద్ధము అంటే దేశాల మధ్య అని మనం అనుకో ఉంటాము, అలా కాదు. ప్రతి ఇంటికి, ఒక ఫ్యామిలీకి, ఇంటికి ఇంటికి మధ్య కూడాను నీటి కష్టాలు అనేవి వస్తాయి అన్నమాట. అంటే గొడవలు అనేవి ఇంటింటికి, గ్రామానికి గ్రామానికి మధ్య, జిల్లాకు జిల్లాకు మధ్య, రాష్ట్రాలకు రాష్ట్రాలకు మధ్య కూడా యుద్ధాలు జరుగుతాయి. ఆల్రెడీ మనకు తెలుసు, ఆంధ్ర తెలంగాణ ఆ డ్యాముల కోసం కొట్టుకుంటున్నారు, ఆంధ్ర కర్ణాటక, ఆంధ్ర తమిళనాడు, ఆంధ్ర ఒరిస్సా. అంటే ఇక్కడ ఏంటి, మన ఆంధ్రప్రదేశ్ చుట్టూ ఉండే రాష్ట్రాలతో కూడాను మనకి నీటి కోసం అనేవి ఫైటింగ్స్ జరుగుతున్నాయి. అయితే ఇవి పొలిటికల్గా కొంతమంది తీసుకెళ్తున్నారు, అది వేరే విషయం. మనం ఇక్కడ గమనించవలసింది ఈరోజు టాపిక్ ఏంటంటే, భవిష్యత్తు మానవుడు ఏం జరుగుతుంది, నీరు ఎలా లభ్యమవుతుంది. వర్షం అనేది మనకి ఈ భూమి 25% మాత్రమే, భూమి చుట్టూ కూడాను సముద్రమే. భూమి చుట్టూ అంటే 75% నీరు ఉంది. ఆ నీటి మధ్యన భూమి తేలియాడుతూ ఉంది. అంటే సముద్రాలు, నదులు, సరస్సులు, బావులు, చెరువులు ఇవన్నీ కలిపితే 75%. కేవలం నేల అన్న ఎర్త్ 25% మాత్రమే. ఈ 25% భూమి పైన 600 కోట్ల జనాభాకు పైగా ఇప్పుడు మనం నివసిస్తున్నాం. అందులో 140 కోట్ల జనాభా మన భారతదేశమే. 140 కోట్లు ప్రపంచంలో the top జనాభాలో అగ్రస్థానం ఏ దేశం అంటే ఇండియా. అంటే చూశారు కదా, మరి ఇంతమందికి వాటర్ ఎలా సరిపోతుంది? నదులు నీరు అన్ని దగ్గరలో రా. ఒకప్పుడు నగరాలు అనేవి నదుల ఒడ్డున అభివృద్ధి చెందాయి, ఏర్పడ్డాయి. కానీ ఇప్పుడు పల్లెటూర్లు, గ్రామాలు, సిటీలు, మహానగరాలు, నగరాలు, కాస్మోపాలిటన్ సిటీస్ ఇలాంటివి ఏర్పడుతున్నాయి. మరి వీళ్ళందరికీ నీరు ఎక్కడి నుండి వస్తుంది? మనం ఇల్లు కట్టాము, వాస్తు ఎంత బాగా చూస్తామో, మనం ఫస్ట్ వేసేది ఇల్లు కట్టడానికి మోటార్.
భూమి నుండి నీరు వస్తుందా లేదా, అక్కడ నీరు లభ్యమవుతుందా లేదా అని మనం ఇప్పుడు చూస్తున్నాం. అంటే మోటార్ వేసి ఆ నీటిని మనం ట్యాంకుల్లోకి ఎక్కించుకొని ఆ వాటర్నే మనము తాగటానికి, ఉతకడానికి, బట్టలకు, స్నానానికి, తిండికి, దీనికోసము బాత్రూమ్ అన్నింటికి, వ్యవసాయానికి కూడా భూమి నుండి లభ్యమైన నీరే మనము వాడుతున్నాము. మరి మనం వాడుతుంటే ఈ నీరు ఏమవుతుంది? భూమి లోపల ఉండే నీరు తీస్తున్నాము, తీస్తున్నాము, భూమి ఒట్టిపోతుంది అనమాట. ఇదేంటిది, భూమిలో నీరు ఇంకిపోతుందా, పిచ్చోడ్లా చెప్తున్నాడు ఇతను అని మీరు అనుకోవచ్చు. రీసెంట్గా 2024 సంవత్సరంలో బెంగళూరు మహానగరంలో వాటర్ ఎమర్జెన్సీ విధించబడింది. మీ అందరికీ తెలుసు. రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసింది? కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వం బెంగళూరు సిటీని వాటర్ స్కేర్ సిటీ అంటే వేసవికాలం వచ్చిందంటే చాలు అక్కడ నీరు లేదు. చూసారా, గ్రీన్ సిటీ అంటాము, ఫ్లవర్ గార్డెన్ సిటీ అంటాము. పూలతో నిండు అంటే మొక్కలతో నిండు ఉండిన ఆ బెంగళూరు సిటీకే నీటి కష్టాలు ఎందుకు తప్పట్లేదు? మరి ఇప్పుడు మనకి నీరు లభ్యమవుతుందా అంటే చెప్పడం కష్టం. ఎందుకు అంటే ఇప్పుడు మీరు చూశారు కదా, కొండలపైన వర్షం పడవటము, పడిన నీరు ఏమవుతుంది? మీరు జాగ్రత్తగా గమనించి ఉంటే ఆ వర్షం పడిన నీరు ఆ రోడ్డు వెంబడి అలా పారుతూ వెళ్ళిపోతుంది, ఎక్కడ ఇంకెందుకు లేదు. కారణం ఏంటి? అభివృద్ధి పేరుతో మనము మన గ్రామాలను, మన సిటీలను, నగరాలను సిమెంట్ రోడ్లతో, తారు రోడ్లతో నింపేసి ఉన్నాం. పడిన వర్షము పడినట్లుగానే దొర్లుకుంటూ ఊరు అవతల ఉండే కాలువలలోకి వెళ్ళిపోతుంది. ఏ విధంగానో మీకు చెబుతాను, జాగ్రత్తగా వినండి ఫ్రెండ్. విశాఖపట్నం ఉంది. విశాఖపట్నంలో మీరు ఏ ఇంటికి చూడండి, ఒక కాలువకి కనెక్షన్, అంటే మన వాడుకు నీరు, స్నానం నీరు, ఉతికే నీరు కానీ, ఏ గిన్నెలు తోమే నీరు కానీ, ఏ నీరు అయినా సరే కాలువలలోకి వెళ్ళిపోతుంది. ఈ కాలువ నీరు ఏమవుతుంది? తిన్నగా వెళ్ళి సముద్రంలో కలుస్తుంది. విజయవాడలో తీసుకోండి, కాలువల ద్వారా నదులలోకి వెళ్ళిపోతుంది కృష్ణానది. హైదరాబాద్లో తీసుకోండి, మన ఇంటి దగ్గర ఉండే వాడుక నీరంతా కూడా మూసీ నదికి పెద్ద పెద్ద డ్రైనేజీ కాలువల ద్వారా పంపించడం జరుగుతుంది. కానీ మరి భూమిపైన ఎక్కడ నీరు ఇంకుతుందా? లేదు కదా. పడుతుంది వర్షము, పడిన వర్షం పడినట్లుగా వెళ్ళిపోతుంది. మనం ఇంట్లో వాడిన నీరు కూడాను రోడ్డు పైన కాలువల ద్వారా బయటకు వెళ్ళిపోతుంది. సిటీ పేరుతో మనం అభివృద్ధి చెందాలని పేరుతో బిల్డింగులు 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 కట్టుకొని భూమి పైన సిమెంట్ రోడ్లు వేస్తూ కాంక్రీట్ బిల్డింగ్స్ నిర్మిస్తున్నాము. ఎక్కడ ఎర్తలేదు. లోపల ఉండే భూమి లోపల ఉండే వాటర్ని మనం వాడేస్తున్నామే తప్పితే భూమిలోకి వాటర్ ఇంకే పొజిషన్ అనేది తగ్గిపోతుంది. మీరు ఇంకా మీకు బాగా అర్థం కావడం కోసం చెప్తున్నాను. వేసవి కాలం వచ్చిందనుకోండి చాలు, ఎక్కడ ఏ నూతిలో కూడాను నీరు ఉంటుందా?
చెరువులు ఉంటాయా? ఎండిపోతాయి కదా. అంటే అర్థం ఏంటి? భూమి లోపల నీరు అనేది నిల్వ సామర్థ్యం తగ్గిపోతుంది. అందుకే కదా మనము నగరాల్లో వాటర్ ట్యాంకుల ద్వారా ప్రభుత్వము నీటిని సప్లై చేస్తుంది మనకి. ఆ బిందెలు పట్టుకొని మన ఆడవాళ్ళు పైపుల దగ్గర, కుళాయి పైపుల దగ్గర దెబ్బలాటలు చూస్తుంటాం. ఏమండి, మరి మన ఇంట్లో మోటార్ వేసాం కదా, ఆ నీరు అప్పుడు వస్తుందా అంటే రాదు. ఇప్పుడుకి కాదు, మన తరం అంటే నా పిల్లవాడు ఉన్నాడు, నా పిల్లవాడి వరకు పర్వాలేదు. ఆ తరువాత నా మనవడి దగ్గరకు వచ్చేటప్పటికి మన భూమిలో నీరు ఉండదు. అప్పుడు ఏం చేస్తాము? నీరు ఎక్కడైతే ఉంటుందో అక్కడికి ప్రయాణించడం జరుగుతుంది. ఇది ఎందుకు జరుగుతుంది అంటే మనం అభివృద్ధి పేరుతో సిటీని డెవలప్మెంట్ చేయాలి అన్న పేరుతో బిల్డింగ్స్ కడుతూ మొక్కలకి నీరు లేకుండా ఆ సిమెంట్ రోడ్లు నిర్మిస్తూ పడిన నీరు పడినట్టు క్లీన్గా వెళ్ళిపోయి వర్షం ఎంత పడితే అంత నీరు బయటికి వెళ్ళిపోతుందండి. ఏమంటే రోడ్డు క్లీన్గా ఉంటుంది అని అంటాము. ఎక్కడ నీరు ఇంకడం లేదు. అందువల్ల భవిష్యత్తు మన తరాలు, మన పిల్లలే భవిష్యత్తు తరాలు అంటే ఎక్కడో చంద్రమండలం మీద నుండి వస్తారేటండి? మన కొడుకులు మన మనవాళ్ళే కదండి. వాళ్ళకి నీరు ఎక్కడి నుండి వస్తుంది మరి? వారం రోజులు మీ ఇంట్లో మోటార్ ఆపేయండి. మోటార్ ఆపేస్తే మీరు నీళ్ళు ఎలా తెచ్చుకుంటారో చూడండి. ఆలోచించండి. కనీసం ఆలోచిస్తేనే మనకు వణుకు పుడుతుంది. 1 వీక్ ఎందుకు, ఒక 2 రోజులు మీ ఇంటి కరెంట్ లేకపోతే, మోటార్ పని చేయకపోతే మీరు ఎలా బ్రతుకుతారు? ఆలోచించడానికి కూడా మనకి వణుకు పుట్టేస్తుంది. మరి అలాంటి మనము నీటిని వృధా చేస్తూ అభివృద్ధి పేరుతో అలా పంపించేయటం వల్ల భూమిలో నీరు ఇంకదు. భూమిలో నీరు లేకపోతే మన ఫ్యూచర్ ఇప్పటికి మనకుంది హాయిగా నాకేంటి పోయింది అని 10 బకెట్లు స్నానం చేస్తున్నాము. మరి నీటిని మనము కొరత లేకుండా చూడాలి అంటే ఏం చేయాలి? మనము వాడిన నీరు అంటే ప్రభుత్వం ఏదో చేస్తుంది అని ప్రతిసారి మనం అనుకోకూడదండి. మనము ప్రభుత్వంతో మనుషులమే కదండి, మనము ప్రభుత్వంలో భాగమే కాబట్టి మన ఇంటికి నీటి కష్టాలు లేకుండా చేయాలంటే ఫస్ట్ ఇంకుడు గుమ్మి తీయాలి. ఆ ఇంకుడు గుమ్మి మీరు ఎక్కడైతే మోటార్ వేస్తారో దాని చుట్టూ గుమ్మిని పెట్టేసుకోండి. ఆ వాటర్ అనేది పైపులు పైకి ఉంటాయి కదా, ఇంకుడు గుమ్మి నీరుకు కొంచెం లోతుగా ఉన్నట్లయితే ఆ నీరు అదే ప్లేస్లో ఇంకుతుంది. చెత్త నీరు ఏమీ కాదు కదండి, వేస్ట్ నీరు అది భూమి పొరల్లో పొరల్లో ఫిల్టర్ అయిపోతుంది, భూమి ఇంకుతుంది, అక్కడ మనకి ఇబ్బంది ఉండదు. ఇలా నేను ఒక్కడిని చేస్తే అవుతుందా? ప్రతి ఇంటి వాడు, ప్రతి ఒక్కరూ ఒక ఇంకుడు గుమ్మిని ఏర్పాటు చేసుకోవాలి. దీని వలన ఏమవుతుంది? ప్రభుత్వం ఎన్ని రోడ్లు నిర్మించినా సరే మన నీరు, మనం వాడిన నీరు మళ్ళీ తిరిగి మనం భూమిలోకి పంపిద్దాం. వర్షం నీరు పోనీ కాలువల ద్వారా, సముద్రాల ద్వారా వెళ్ళిపోతుంది, ఓకే. కానీ మనం వాడిన నీరు అయినా సరే మన ఇంటి వద్ద మనం భూమిలో నిల్వ చేసినట్లయితే, ఇంకేటట్లుగా చేసినట్లయితే మన పిల్లలకు, మన భవిష్యత్తు తరాలకు మనము బాగు చేసినట్లుగా ఉంటుంది. ఇది నా భావన అండి. మీరందరూ తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ ఇంకుడు గుమ్మి నిర్మించాలండి. దీంట్లో ఇదేమీ లేదు. అంటే ఇంకా మీకు చెప్పాలి, ఈ మధ్యనే ఉత్తర భారతదేశం ఉంది కదా, జోషిమఠ్. మనము ఏంటి శివలింగ యాత్ర కేదార్నాథ్ బద్రీనాథ్ వెళ్తుంటే జోషిమఠ్ కుంగిపోవడానికి కారణం ఏమిటి అంటే భూమిని తవ్వుతూ తవ్వుతూ బిల్డింగులు కట్టారు. ఆ కొండల ప్రాంతాల్లో బిల్డింగులు కడుతూ డ్రిల్లింగ్స్ వేస్తూ బోర్ వాటర్ పైకి తీస్తే భూమి లోపల ఆ నీరు పైకి వచ్చే కలా డ్రై అయిపోతుంది, ఎండిపోయి కుంగిపోవటం మొదలవుతుంది. చూడండి, ఆది శంకరాచార్య గారు నిర్మించిన జోషి మట్టే కుంగిపోయే స్థితిలోకి వచ్చింది అంటే దానిని మళ్ళీ నిలబెట్టేందుకు ప్రభుత్వం చాలా చర్యలు తీసుకుంది. దానికోసం హ్యాట్స్ ఆఫ్ అండి. మనం ఆలోచించాలి, భూమి ఎప్పుడు మనకు నీరు ఎలాగే ఉంటుందంటే మనం జాగ్రత్త తీసుకోవాలి. ఆల్రెడీ గాలిని కలుషితం చేసేస్తున్నాము. ఈ 2025 సంవత్సరమే దీపావళి పండుగ ఢిల్లీ చూడండి, ఢిల్లీలో ఉండే గాలిలో కాలుష్యం పెరిగిపోయి పీల్చడానికి భయపడే స్థితికి 300 ppm 400 PM ఏవేవో అంకెలు చెప్తున్నారు కదా. అంటే ఢిల్లీలో పొల్యూషన్ అంతగా పెరిగిపోయింది. ఆ పొల్యూషన్ తగ్గించడానికి మళ్ళీ కృత్రిమ వర్షం కురిపిస్తుందంట ఆ రాష్ట్ర గవర్నమెంట్. అంటే కృత్రిమ వర్షం కురిపించి ఆ పొల్యూషన్ తగ్గించాలని చూస్తున్నారు. గాలి కాలుష్యము, నీటి కాలుష్యం అనేది అయిపోతుంది. మహానగరాలు విజయవాడలో కానీ ఎక్కడైనా సరే నీరు సముద్రాలలోకి, నదులలోకి, సరస్సులలోకి విడిచిపెట్టేస్తున్నాము. అలా కాకుండా మన వాడికి నీరు మనం ఇంకుడు గుమ్మి తీసి మనం అక్కడే మన ఇంటి దగ్గర ఇంకినట్లు చేసినట్లయితే మన ఫ్యూచర్ పిల్లలకు భవిష్యత్తుకు ఢోకా నీటి కొరత అనేది ఉండకుండా ఉంటుంది. ఆల్రెడీ నీరు ప్యాకెట్ల రూపంలో ఇప్పుడు 5 రూపాయలు ఇస్తే 2 ప్యాకెట్లు ఇస్తున్నాడు వాటర్ ప్యాకెట్లు. బాటిల్ 20 రూపాయలు అంటే ఇంత బాటిలే ఉంటుంది. లీటర్ నీళ్ళు 20 రూపాయలు. ఆ తర్వాత కొనుక్కొని తాగాల్సిన పరిస్థితి ఆల్రెడీ వచ్చేసిందండి. కనుక నీటికి ఎటువంటి కొరత లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. మరి మీరు కూడాను ఇంకుడు ఇప్పటికీ నిర్మించకపోతే, ఆల్రెడీ ఫ్లాట్లు కడుతున్నారనుకోండి, ఇంటికి బాత్రూమ్ ఎంత అవసరమో, ఇంటికి పూజ గది ఎంత పవిత్రమో, మన ఇంటికి ఇంకుడు గుమ్మ అంత అవసరము అన్నది మీరు గుర్తించి ప్రతి ఇంటికి ఇంకుడు గుమ్మెను నిర్మించాలి. ఒక్క దుర్యోధన నిర్మించాడు, ఇంకుడు గుమ్మ తీసుకున్నాడు అని అంటే అవదు. మనీ నీరు వేస్ట్ నీరు పక్కింటికి వెళ్ళిపోని అని చూడటం కాకుండా నేను ఒక్కడు నిర్మిస్తే అవదండి. ప్రతి ఇంటికి ఇంకుడు గుమ్మ ఉండాలి. అదేమి సోకులకు కాదు కదా, మన వాడికి నీరు ఇంకేటట్లు చేయటానికి ఎంత ఉంటుంది. అది కూడా మీకు ప్రాబ్లం అయితే మీద ప్లేట్ వేసేయండి అందంగా, దాని మీద ఒక పూల కొండ తీయండి. ఎప్పుడైనా ఒక 2 సంవత్సరాలకు ఒకసారి ఆ పూల కుండను పక్కన పెట్టి ఆ ఇంకుడు గుమ్మ ప్లేట్ని తీసి వేసవి కాలంలో ఆరబెట్టారంటే మళ్ళీ అదంతా క్లీన్గా స్మెల్ లేకుండా అయిపోతుంది. కనుక పూజ గది ఎంత అవసరమో, బాత్రూమ్ ఎంత అవసరమో మనకు ఇంకుడు గుమ్మ అంత అవసరము. మన భవిష్యత్తు తరాల కోసము ఇంకుడు గుమ్మను ఉంచి మనము భూమిని నీటి కొరత లేకుండా చూసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఎందుకు యుద్ధాలు, జల యుద్ధాలు జరుగుతాయని చెప్పానంటే, మొన్ననే పాకిస్తాన్పై మన భారత్ ఏం చేసింది? జల యుద్ధమే మొట్టమొదట ప్రకటించింది. సింధు నదిని పాకిస్తాన్కి ప్రవహించనీయకుండా చేసింది అనమాట. మనందరికీ భారతదేశంలో ఆపరేషన్ సింధూర్ టైంలో అందరికీ తెలుసు, సింధు నది నీరు ఒక్క చుక్క కూడా వెళ్లకుండా 2 నెలల కాలం ఆపేటప్పటికే ఆ సింధు నది పరివాహక ప్రాంతం పాకిస్తాన్లో ప్రవహించే సింధు నది ఇటుపక్క ఆ నదికి ఆ పక్క రెండు పక్కల ఉండే సిటీల్లో భూగర్భ జలం తగ్గిపోయింది. అలా 1 ఇయర్ పాటు చేస్తే ఏమవుతుందండి? పాకిస్తానే ఎండిపోతుంది కదా. అంటే ఒక దేశం అనేసి చెప్పడం కాదు, మరి మనము కూడా వర్షం పడే నీరు మన భూమిలో ఇంకకుండా చేసినట్లయితే మన ఊరు కింద ఏమవుతుంది? మన నేల కింద భూమి ఎండిపోతుంది, డ్రై అయిపోతుంది, నీరు దొరకదు. కనుక అలా కాకుండా అందరూ ఇంకుడు గుమ్మెలు తీయండి. ప్రతి ఒక్కరూ మనస్ఫూర్తిగా చెబుతున్నానండి, మీరు ఏ స్టేట్ అయినా పర్వాలేదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంకుడు గుమ్మ మన ఆంధ్రప్రదేశ్లో అందరికీ ఉండాలి. మన ఆంధ్రప్రదేశ్ తర్వాత తెలంగాణ, అలా అందరూ నిర్మించినట్లయితే బాగుంటుంది. అపార్ట్మెంట్లు ఉంటాయండి, ఒక పెద్ద అపార్ట్మెంట్ 25 ఫ్లోర్ ఫ్లాట్లు ఉంటాయి, 30 ఫ్లాట్లు ఉంటాయి. ఈ మధ్యన వందల కొద్ది ఫ్లాట్లు ఉంటాయి. 100 ఉదాహరణకి 20 ఇల్లు, ఒక అపార్ట్మెంట్లో 20 కుటుంబాలు నివసించినట్లయితే 20 కుటుంబాలు ఎన్ని లీటర్, ఎంత వాటర్ వేస్ట్ చేస్తుంది? ఆ వాటర్ని కాలువల ద్వారా పంపించేస్తే మీ అపార్ట్మెంట్ దగ్గర భూమి నీరు అయిపోదా? అయిపోతుంది కదా. అందుకే అపార్ట్మెంట్లు నిర్మించే వాళ్ళు కూడాను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంకుడు గుమ్మెను ఒక పక్కకి, దానికోసం ఒక ప్లేస్ని కేటాయించగలిగినట్లయితే, దేవాలయంకి ఏ విధంగా ఈ మధ్యన గేటెడ్ కమ్యూనిటీస్ కట్టేటప్పుడు దేవాలయానికి ఫస్ట్ ఒక ప్లేస్ ఎవరుగా విడిచిపెడుతున్నారో, అలా ఇంకుడు గుమ్మ కోసం కూడా ఆ గేటెడ్ కమ్యూనిటీస్లో ఒక స్థలం విడిచిపెట్టి అది నీరంతా అక్కడ ఇంకేటట్లు చేస్తే, ఇలా అందరూ చేస్తే మనం భవిష్యత్తు కోసము బాధపడాల్సిన అవసరం ఉండదని నా భావన. నా విశ్లేషణ మీకు నచ్చుతుందని ఆశిస్తున్నాను. నచ్చినట్లయితే తప్పనిసరిగా అందరికీ తెలియాలి కదండి. షేర్ చేయడంలో ఏమీ తప్పులేదు కదా. ఒక్క క్లిక్. మనము పనికిరాని ఈ మధ్యన ప్రతి ఇంట్లో మొగుడు ఒక సెల్లు, భార్య ఒక సెల్లు, అంటే భార్య ఒక సెల్లు, భర్త ఒక సెల్లు, ఇలా తిప్పుకొనే ఉంటుంటారు. ఏం చూస్తారో తెలియదు, ఏం నవ్వుతుంటారో తెలియదు. దాన్ని పనికిరాని ఆడు ఎందుకు నవ్వుతాడో తెలియదు. ఆ పాపకో బాబుకో డ్రాయర్ జారిపోతే అది ఒక వీడియో తీస్తాడు, అది పెడతాడు. అది చూసి మనము హి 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 అని నవ్వుతాము. మన అక్కలకు, చెల్లెలకు, అన్నయ్యలకు, మన ఫ్రెండ్స్కి షేర్ చేస్తాము. అలాంటివే పెడుతున్నప్పుడు పనికొచ్చిన విషయం అందరికీ తెలియాలంటే షేర్ చేయాలి కదండి. మీరంతా తప్పక షేర్ చేసి, షేర్ చేయడం కంటే ముఖ్యం ఏంటంటే ఫ్రెండ్స్, మీరు ఇంకుడు గుమ్మ మన ఇంట్లో లేదనుకోండి, ఎలాగైనా తీసి ఈ కొంచెం స్థలంలోనైనా తీయండి సార్. మనము మన పిల్లలు బాగుంటారు. Thank you, thank you very much. నమస్తే.